తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కామారెడ్డి జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం ఆరు గ్యారెంటీలు అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్గర చేయడం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లో కామారెడ్డి జిల్లాకి ఇచ్చింది గాడిద గుడ్డు అని బడ్జెట్ లో కామారెడ్డి పేరు ప్రస్తావించకపోవడం విడ్డూరం అని వాపోయారు జిల్లా నుండి గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కామారెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు ని్త poured… అరలో ప� favour దంతുల ఇసుల ఇటసుల ఘరాిగడ్ అ�వరి తేబల,. 100 00!!! 500 0000!!! 1 00 0000!! 500 0000!! 200 0000!! 100 0000!!! 100 0000!!! 100 0000!!! 700 0000!!!! 300 0000!!!! 40000! ప్రాణిత కామారెడ్డి పేరు ఎత్తలేదు కామారెడ్డిలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ప్రారంభించినటువంటి ప్రాణహిత చర్యలకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేరు కామారెడ్డిలో నిధి కనీసం కామారెడ్డికి ఏ ఏ రకమైనటువంటి నిధులు కేటాయించినట్టు ఆర్థిక శాఖ లేదు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రవా కేటాయి చెప్పడం లేదు మరి కామారెడ్డికి నిధులు నిజ జిల్లాకు నిధులు తీసుకురానటువంటి ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు ఇది కామారెడ్డి ప్రధానికం ప్రశ్నిస్తున్నారు అదే రకంగా కామారెడ్డి మరి కామారెడ్డికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గాడిది గుట్టు ఇచ్చింది అనేది కామారెడ్డి ప్రజలు గ్రహించాలి ఇది కామారెడ్డి నియోజకవర్గం జిల్లా కేంద్రానికి కూడా ఎలాంటి నిధులు కేటాయించలేరు తెలంగాణ యూనివర్సిటీకి సైతం ఎలాంటి నిధులు కేటాయించలేరు ఏదైతే ఆరు గ్యారంటీల స్కీమ్లు వేరు చెప్పి అధికారంలోకి వచ్చినారో ఆరు గ్యారంటీల అమలుకు కూడా ఎలాంటి ఎలాంటి అమలు ఎలాగా చేస్తామనేది జరిగిన బడ్జెట్ సమావేశాలలో మన కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి గారు అంటే కొత్త పిచ్చగాడు పొద్దురుగాడు అనే కాన్సెప్ట్ ఎలా ఉందో ఆ విధంగా తెలంగాణలో మొత్తం తిరిగి కోడిగుడ్డు చూపించకుండా కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం తెలంగాణకు ఇచ్చింది ఏమి లేదు ఉరిగింది ఏమి లేదు అని చెప్పిండు అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు ఇచ్చిన కోడిగుడ్డు రేటు ఎనిమిది లక్షల ఆరు వేల ఏడు వందల కోట్లు ఆ కు గాది రేటు ఎనిమిది లక్షల ఆరు వేల ఏడు వందల కోట్లు అందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మొత్తం తెలంగాణకు ఉదాహరణకు చెప్పాలంటే గాంధీ ఉపాధి పథకం కింద పంతొమ్మిది వేల కోట్లు ఇచ్చింది రైతు సంక్షేమానికి వ్యవసాయం డెవలప్మెంట్ కోసం నాలుగు వేల కోట్లు ఇచ్చింది నువ్వు ఎప్పుడు చెప్తుంటావు బీజేపీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం కులమతాల ప్రభుత్వం హిందూ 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 పక్షపాతి అని చెప్తుంటావు మైనార్టీ సంక్షేమానికి తొమ్మిది వందల పన్నెండు వందల తొమ్మిది తొమ్మిది వందల పన్నెండు కోట్లు ఇచ్చింది అలాగే వ్యవసాయం ద్వారా వచ్చిన వర్సు కొనుగోలు కేంద్రానికి పదహారు వందల కోట్లు ఇచ్చింది పన్నుల ద్వారా తెలంగాణకు నూట తొంభై ఆరు కోట్లు ఇచ్చింది ఇలా లెక్క చెప్పుకుంటూ పోతే ఎనిమిది వేల ఎనిమిది ఎనిమిది లక్షల అరవై రెండు లక్షల కోట్లు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చింది కానీ నువ్వు మొన్న చేసిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లా నుంచి పోటీ చేసి కామార్డు నేరుగా నుంచి పోటీ చేసి నేను మొత్తం తెలంగాణను శ్రమనం చేస్తా కామారెడ్డిని శస్తయామనం చేస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చి ఓడిపోయి రామ మంత్రి గారు అయోధ్యలో ఓడిపోయి మీరు ఆడోడిపోయారు నువ్వు స్టేట్ గురించి మాట్లాడయ్యా చేత నువ్వు కామాడి జిల్లాలో గెలవలేవు నీ సొంత జిల్లాలో గెలవలేవు నువ్వు కామాడి మీద వచ్చి ఏదో చేస్తా అని చెప్పి వృధా చల్లిపోవడం కాదు నువ్వు ఏ విధంగా అయితే చెప్పినావో నువ్వు ఇచ్చిన ఆరు పథకాలు ఏవైతేన్నాయో ఆరు పథకాలను ఇలా అమలు చేస్తావు ఏ విధంగా పైకి తీసుకొస్తావు అవి ఆలోచించు తప్ప ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు నిలదీసేంత నిందించేంత పొగోడి కావు నీకు తెలుసు ఆ విషయం పెద్దన్న పెద్ద అని పోతున్నావు పెద్దన్నతో చక్కగా ఉంటే ఇవన్నీ ఉన్నాయి నువ్వు పెద్దతో చక్కగా లేక ఆయన కూడా అంతే చేసిండు నువ్వు కూడా అలా అని చేస్తే రాక్షస పాలన పోయి ఇప్పుడు రామంద్ర పాలన వచ్చింది ప్రజలందరూ గమనిస్తుండ్రు ఏదో తొండశాయి వాడని ఆర్టీసీ బొగ్గు విప్పించి అందరికీ చేసినావు నువ్వు కంపల్సరీ ఇలాంటి బడ్జెట్ను ఇలాంటి తీర్మానాలు చేస్తే ఇంకోసారి నిన్ను ఉపేక్షించేది లేదు మళ్ళొకసారి నేను తరిమి కొడతాం లేదు రైతులకు కరెక్ట్ న్యాయం జరగలేదు రైతు బీమా గురించి ఫసల్ బీమా గురించి ఎటు ప్రస్తావన లేదు ఏదైతే మన కోఆపరేటివ్ సెక్టార్ కానీ ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ దాని గురించి ఎక్కడ కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు ఏదైతే మన యాదవ్ సోదరులు ఉన్నారో అలాగే ఎస్సీ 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 వాళ్ళు కానీ మన ఎస్సీ వాళ్ళు గురించి కూడా ఎటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం దురదృష్టకరం అలా ఏదైతే మన భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు మీరు మతోన్మాద పార్టీ ఏదైతే తబ్లిక్ జమాత్కు మీరు రెండు కోట్లు రెండు లక్షల కోట్ల ఇలాగైతే మీరు ప్రవేశపెట్టారో అలాగే రంజాన్కి అలాగే వేరే పండుగలకు మీరు ఇస్తున్నారు అలాగే హిందూ పండుగల గురించి మీరు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు నిజంగా చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నిర్చింది కాదుకుంటూ బడ్జెట్ ఎటువంటి కూడా క్లారిటీ లేదు రైతులకు కానీ ఏ సెక్టర్ లో కూడా హౌంటింగ్ సెక్టార్ గురించి కూడా ఇక్కడ లేదు జిల్లా నిర్మాణం మీరు నిర్మాణం అలాగే వేరే ఏది కూడా ఇండస్ట్రియల్ కానీ దేని గురించి కూడా క్లారిటీ లేదు ఇది చాలా సిక్కు